ఓం నమః శివాయ. త్రిశూలం. త్రిశూలము శివుడి యొక్క అత్యంత శక్తివంతమైనటువంటి చిహ్నము. త్రిశూలం భగవంతుని యొక్క శక్తివంతమైన ప్రతీక. పరమ పవిత్రమైనటువంటి త్రిశూలాన్ని చూడగానే పరమేశ్వరుడే జ్ఞాపకం వస్తాడు. ఈ శక్తివంతమైనటువంటి త్రిశూలంలో ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన మరియు బరువైన త్రిశూలానికి నిలయమైనటువంటి దారాపాని ఆలయము నేపాల్ నడిబొడ్డున ఉన్న ఒక గౌరవనీయమైనటువంటి హిందూ పుణ్యక్షేత్రము. పాండవేశ్వర్ మహాదేవ్ ఆలయం అని కూడా పిలువబడే ఈ పవిత్ర స్థలము ఆధ్యాత్మిక ప్రాముఖ్యత మరియు చారిత్రక వైభవాన్ని వెదజల్లుతుంది. దర్శకులు సమీపించేటప్పుడు పురాతన కళా నైపుణ్యం మరియు భక్తికి నిదర్శనంగా నిలిచే శివుని చిహ్నం అయినటువంటి ఎత్తైన త్రిశూలం యొక్క అద్భుతమైనటువంటి దృశ్యం వారిని స్వాగతిస్తుంది. ఆలయం యొక్క ప్రశాంతమైనటువంటి పరిసరాలు ధ్యానం మరియు ఆత్మ పరిశీలన కోసము ప్రశాంతమైన విశ్రాంతిని అందిస్తాయి. సందర్శకులు హిందూ పురాణాలు మరియు సాంప్రదాయాల గొప్ప వస్త్రంలో మునిగిపోయేలా చేస్తాయి. దారాపాని ఆలయ సందర్శన లోతైన సాంస్కృతిక మరియు ఆధ్యాత్మిక అనుభవాన్ని ఇస్తుంది. నేపాల్లోని దారాపాని మందిరంలో ప్రపంచంలోనే అతిపెద్ద మరియు అత్యంత బరువైనటువంటి త్రిశూలం ఉండటం విశేషము. దారాపాని మందిరము సువాకోట్ జిల్లాలో త్రిశూలి నదికి సమీపంలో ఉంటుంది. ఈ త్రిశూలము ఎత్తు 41 అడుగులు మరియు ఈ త్రిశూలం యొక్క బరువు 81 క్వింటాలు మరియు 13 కిలోగ్రాములు. నిర్మాణం వచ్చేసి ఈ త్రిశూలాన్ని 2014 డిసెంబర్ 14న ప్రతిష్ఠించారు అని చెబుతున్నారు. త్రిశూల నిర్మాణానికి సుమారుగా 1.5 మిలియన్ నేపాలీ రూపాయలు ఖర్చైనట్లుగా తెలుస్తోంది. ఈ త్రిశూలము పంచధాతువులతో తయారు చేయబడింది. అవి వెండి, బంగారం, ఇనుము, ఇత్తడి మరియు రాగి. ఈ త్రిశూలము ప్రపంచంలోని అతిపెద్ద మరియు బరువైనటువంటి త్రిశూలంగా గుర్తింపు పొందింది. ఈ ఆలయాన్ని ఒక ప్రముఖ పర్యాటక మరియు పుణ్యక్షేత్రంగా మార్చింది. హిందూ మతంలో అత్యంత పవిత్రమైన మరియు శక్తివంతమైనటువంటి చిహ్నములలో ఒకటిగా పరిగణించబడుతుంది త్రిశూలము. శివుడు, దుర్గా వంటి దేవతలు ధరించే త్రిశూలము యొక్క గొప్పతనము ఎంతో ఉంటుంది. త్రిశూలము శివుడి యొక్క సృష్టి, స్థితి మరియు లయ శక్తులను సూచిస్తుంది. ఇది శివుడి యొక్క మూడు కళ్ళను, సూర్యుడు, చంద్రుడు మరియు అగ్నిని సూచిస్తూ ఉంటుంది. ఇది శివుడి యొక్క త్రికాల జ్ఞానాన్ని, గతం, వర్ధమానం, భవిష్యత్తును కూడా సూచిస్తుంది. శివుడు తన చేతిలో త్రిశూలాన్ని ధరించి ఈ విశ్వంలోని సమస్త శక్తులను నియంత్రిస్తాడని నమ్ముతారు. శక్తి దేవతలకు కూడా చిహ్నంగా ఉంటుంది త్రిశూలము. ముఖ్యంగా దుర్గాదేవి తన 10 చేతులలో త్రిశూలాన్ని ధరిస్తుంది. ఆమె శత్రువులను మరియు చెడు శక్తులను నాశనం చేసే శక్తిని సూచిస్తుంది. దుర్గాదేవి పూజలలో త్రిశూలానికి ప్రత్యేక పూజలు చేస్తారు. త్రిశూలము మనలోని మూడు గుణాలను, సత్, రజస్, తమస్ గుణాలను సూచిస్తుంది.
త్రిశూలము మనలోని మూడు లోకాలను సూచిస్తుంది. అలాగే మనిషి యొక్క మూడు దశలను, బాల్యము, యవ్వనము, వృద్ధాప్యాన్ని కూడా సూచిస్తుంది. త్రిశూలము మనలోని మూడు లోకాలను సూచిస్తుంది. భూలోకము, భువర్లోకము, సువర్లోకము. అలాగే త్రిశూలము ధర్మ, అర్థ, కామాలను సూచిస్తుంది. ముఖ్యంగా తాంత్రిక పూజలలో త్రిశూలము చాలా ముఖ్యమైనదిగా భావిస్తారు. త్రిశూలము మనలోని మూడు నాడులను సూచిస్తుంది. నాడుల యొక్క శక్తిని సూచిస్తుంది. ఈ విధంగా త్రిశూలము ఒక శక్తివంతమైనటువంటి ఆయుధము. ఇది చెడు శక్తుల నుండి రక్షిస్తుందని నమ్ముతారు. హిందూ శక్తి దేవాలయాలలో ముఖ్యంగా త్రిశూలాన్ని ప్రతిష్ఠిస్తారు. మొత్తానికి త్రిశూలము కేవలము ఒక ఆయుధము కాదు. త్రిశూలము ఆధ్యాత్మిక శక్తి, జ్ఞానం మరియు సంరక్షణకు ప్రతీక. త్రిశూలము హిందూ మతంలో చాలా ముఖ్యమైనటువంటి స్థానాన్ని కలిగింది.
అందుకోసమే ఎంతో శక్తివంతమైనటువంటి, ప్రపంచంలోనే అత్యంత బరువైన ఎత్తైనటువంటి త్రిశూలాన్ని కలిగిన ధారపాని క్షేత్రము ప్రసిద్ధి చెందింది. ఈ క్షేత్రాన్ని సందర్శించినటువంటి భక్తులను ముఖ్యంగా ఈ త్రిశూలము ఎంతగానో ఆకట్టుకుంటుంది. వీలైతే ప్రతి ఒక్కరూ ఈ క్షేత్రాన్ని సందర్శించి త్రిశూల దర్శనాన్ని చేసుకోండి. ఆ పరమేశ్వరుడి యొక్క కృపకు పాత్రులవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.